The lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈనాటి కాలంలో క్రైస్తవ్యము చాలా చల్లారిపోయిన స్థితిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే బయట ఏయో జరుగుతున్నాయి క్రైస్తవ్యం మీద, వాటిని చూసి చాలామంది నిరాశ పడిపోతూ ఉన్నారు. నేను అనేది ఏంటంటే, ఎవరు కూడా క్రైస్తవ్యంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నిరాశ పడొద్దు. ప్రతి ఒక్కరు కూడా గుర్తెరగండి మొదట, ఇదంతా దేని గురించి జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేది గుర్తెరగండి మొదట. ప్రభు అన్నాడు, నా రాకడ సమీపించినప్పుడు ఇవన్నీ జరగవలసి, ఏం జరగవలసి ఉందనంటే బైబిల్ గ్రంథంలో వాక్యములో దేవుడు ఎన్నో మాటలు చెప్పారు, ఏమి ఏమి జరుగుతాయి అన్నీ చెప్పారు. అవే జరుగుతున్నాయి. ఎందుకు ఆక్షేపం, ఎందుకు భయాందోళన పడిపోవడం? మెలకువగలిగి మీరు ప్రార్థన చేయండి. ఎవరు నిరాశ పడొద్దు, ఎవరో మీ భక్తిని కోల్పోవద్దు. విశ్వాసులుగా పేరు వాంచిన వారే భక్తిని కోల్పోతున్నారు, తన విశ్వాసాన్ని కోల్పోతున్నారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి యోహాను సువార్తలో అంటున్నారు కదా, చూడండి ఇక్కడ యోహాను సువార్త 10వ అధ్యాయంలో 4వ వచనంలో ఏమనుందంటే, మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు తన స్వరమును ఎరుగును, తన స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించెను. ఏముందండి అంటే ఈ అధ్యాయం అంతా కూడా గొర్రెలు తన స్వరము వింటాయి. ఎవరంటారు గొర్రెలు ఎవరంటే? ఇప్పుడు చాలామంది అంటున్నారు, నేను గొర్రెలు కాపరినని యేసుక్రీస్తు ప్రభు వారే అన్నారు. ఈ నాటి కాలంలో అన్యులు, మతోన్మతులు, మీరు గొర్రెలు గొర్రెలు అని అంటున్నారు. ఓకే, యేసుక్రీస్తు ప్రభు వారే అన్నారు, నేను మీ కాపరిని, మీరు నాకు, నేను మీకు గొర్రెలని అన్నారు. నేనేం చెప్తున్నానంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏదైతే ఉందో అది ముందు మీ మైండ్లో పెట్టుకోండి. ఎవరు కూడా ఈ జరిగే కొన్ని కొన్ని విపత్తును బట్టి, కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మీ భక్తిని కోల్పోవద్దని చెప్తాను. ఎందుకంటే ఎవరో క్రైస్తవ్యంలో నిలబడేవారు, ఎవరు భక్తిని తన భక్తిని కాపాడుకునేవారు అని అనడానికి ఇవన్నీ ఒక ఎగ్జాంపుల్. ప్రతి ఒక్కరూ కూడా నేను ఏంటంటే జరుగుతున్న కొన్ని కొన్ని కారణాలను బట్టి మీ భక్తిని కోల్పోవద్దు. ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటంటే, క్రైస్తవుల గృహాలు నేను చూస్తున్నాను, క్రైస్తవుల కుటుంబాలు చూస్తూ ఉన్నాను. నేను ఒక అన్యుడి కుటుంబం నుంచి రక్షింపబడిన వాడిని, చాలా దూషించాను, విమర్శించిన వాడిని. కానీ మొదటి నుంచి క్రీస్తులో ఉన్నవారి కుటుంబాలు చూస్తుంటే నాకు ఈ రోజుని చాలా భయంగా, ఆందోళనగా ఉంటుంది. మనల్ని ఎవరో పట్టించుకుంటలేదు, చేస్తలేదు అన్న ఆలోచన కలిగి ఉండొద్దు. నమ్ముట నీ వల్ల అయితే నమ్ముని వానికి సమస్తము సాధ్యమే అన్నారు ప్రభు. మనకేముంది, ఏమన్నాడు దేవుడు? ఈ లోకం మీద ఉన్న లోకాశల కొరకు చూడకండి, ఈ లోక సంబంధమైన వాటి గురించి మీరు ఎగలపడకండి, పర సంబంధమైన వాటి గురించి చూడండి. దేవుడు ఇచ్చే వాటికి మనం చూడాలి. వాటిని ఇలా ఉండి మనం ఈ భక్తి చేసి దేవుడు ఇచ్చే వాటిని కోల్పోతామని చెప్తున్నాను నేను.
చెప్పాలని చెప్తున్నాను. మీ వీడియో చూసిన మీకు ఏదైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి. నేనేం మాట్లాడుకోవాలి, ఎలా మాట్లాడి నేను కనెక్ట్ చేసుకుంటాను. నేను ఎప్పుడు కూడా సోషల్ మీడియా ద్వారా ఇలాగా యూట్యూబ్లో మీతో నేను కాంటాక్ట్లో ఉండాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే నేను బలపడాలి, నేను ముందుకు నడవాలి, నా ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవాలి. నేను ఇలా ఉండను. నా సాక్ష్యం గొప్ప సాక్ష్యం దేవుడు నాకు ఇచ్చింది. నేను మంచం కింద కొంచెం కింద పెట్టాలనుకోవట్లేదు. నేను దేవుని దూషించిన వాడిని. నేను రోషం కలిగి జీవించాలనుకుంటున్నాను. మీతో నేను ఆత్మీయత కలిగి ఉండాలనుకుంటున్నాను. వీడియో నచ్చిన వారు పరంగా మీకున్న ఆ ఉద్దేశాన్ని నాకు తెలియచేయండి. మీ భక్తి జీవితాన్ని బలపరచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరికీ వందనాలు.